ఆమె నిరుపేద కుటుంబంలో పుట్టి ఆమె చేసినటువంటి దొరల దగ్గర బానిసల్లాగా అయ్యా బాంచన్ నీ కాల్మక్త అంటూ పనిచేసినటువంటి వీర వనిత. ఈ నౌకరితనం అనేది పోవాలి, మనం తిరగబడాలి, దొరల పెత్తనం ఏందో తేల్చుకోవాలని చెప్పేసి ఆమె కొడుకులతోని భర్తతోని అలాగే ఆమెకు అండగా ఉండాలని చెప్పేసి మా కుటుంబంతోనే కాదు నాతో పది మంది కావాలని చెప్పేసి నిరుపేదలను ఆమెతో పాటు నిరుపేద కుటుంబాలను తీసుకొని అలాగే ఆమె దొరల దగ్గర నలభై వేల ఎకరాల భూమి ఉన్నప్పటికీ ఆమె కొంత భూమి నేను కౌలుకు పట్టుకొని పంట పండించి అక్కడ మీకు భూమి శిస్తు కడతానని చెప్పేసి చెప్పినటువంటి ఐలమ్మ అట్లా దొర ఏమన్నాడంటే సరే చేస్తానంటుందని చెప్పేసి ఆమెకు నలభై ఎకరాల భూమి కౌలుకి ఇవ్వడం జరుగుతుంది. అది రాళ్ళు ఉన్నది, పెద్ద గుట్టలు ఉన్నది ఇస్తారు. ఆ చాకలి ఐలమ్మ కొడుకులను ఇట తీసుకొని దాన్ని మొత్తం లెవెల్ చేసి అక్కడ పంట పండిస్తుంది. ఆ పంటను మొత్తం లాక్కోవాలని చెప్పేసి పంట మంచిగా వండంగానే ఆ డబ్బులు తీసుకువెళ్ళి భూమి శిస్తు కట్టడానికి దొర దగ్గరికి వెళ్ళి, బాంచన్ దొర నేను నీకు శిస్తు కట్టడానికి వచ్చినా అని చెప్పేసి ఆమె చెప్పడం జరుగుతుంది. వద్దు ఐలమ్మ, ఎందుకు మళ్ళా సారికి వస్తుంది కదా పంట వచ్చినప్పుడు తీసుకుంటా అని చెప్పేసి దొర చెప్పినప్పటికీ ఆమె మీద ఎక్కడ కూడా నమ్మకం లేదు. ఎందుకంటే ఇచ్చింది భూమి కాకుండా రాలిచ్చిన భూమి కాబట్టి ఆమె లెవెలంతా చేసి ప్రజలంతా ఒకటే దండోరా వేసుకుంటారు. ఎందుకంటే సాకల ఐలమ్మ మంచి పంట పండించింది, సాకల ఐలమ్మ మంచి పంట పండించింది అని చెప్పేసి అంటారు. అది చూసిన దొరకు కళ్ళు ఓర్వక సరే అది అంత మంచి పంట పండిస్తుందా దాన్ని ఏందో చూడాలని చెప్పేసి పన్నాగం వండుతారు. వండినప్పటికీ ఆ పంట అంతా లాక్కొని వాళ్ళు తీసుకోవాలని చూసినప్పటికీ ఆమె ఏ ఇట్లా చేసే కాదు అని చెప్పేసి ఆమె వరి వస్తుంటే దొరలు వాళ్ళ దగ్గర దొరల దగ్గర పనిచేసే వాళ్ళు ఇంకా కొంతమంది ఆ పంట దగ్గరికి పోతారు. పోతే నువ్వెవడ్రా నేను పంట పండించిన కష్టపడి అని చెప్పేసి ఆమె చేతులు ఉన్నటువంటి కొడవలి తీసుకొని తిరగబడుతుంది. తిరగబడడంతో అందరు కూడా పారిపోయి దొర దొర సాకల ఐలమ్మ కొడవలు తీసుకొని మళ్ళీ చంపడానికి వస్తుంది అని చెప్పేసి భయపడి వెనక్కి మళ్ళీ పోతారు. అంత ధైర్యం వచ్చిందా అని చెప్పేసి ఆయన ఇంకో పెద్ద ఉంటాడు కదా పటేల్, ఆ పటేల్కి చెప్తే వాళ్ళంతా కూడా ఆ పటేళ్ళు కూడా అందరు అనుకొని ఆ పంట మొత్తం లాక్కోవాలని చెప్పేసి దండ దండాలుగా వాళ్ళు బయలుదేరదామని చెప్పేసి అనుకునే లోపు సాకల ఐలమ్మ cpi ఎర్రజెండా పార్టీ కాడికి పోయి మా పంట అంతా మేము ఇట్లా కౌలుకు తీసుకొని, భూమి కౌలుకు తీసుకొని పంట పండించిన నా పంట అంతా లాక్కోవాలని చెప్పేసి చూస్తున్నారు అని చెప్పేసి అని అంటే, అప్పుడు కమ్యూనిస్టు వాళ్ళందరూ కూడా వాడెవడు మనం తీసుకోవడానికి, కష్టపడ్డది మనము, సుఖపడేది వాడా, ఈ బానిసత్వం పోవాలని చెప్పేసి రోకల్ బండ అన్ని తీసుకొని వాళ్ళ అత్తారాలు తీసుకొని కారం పొడితో పాటు వాళ్ళ చేర్ల కాడికి రాగానే వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా వాళ్ళని అంతం చేస్తారు. కాబట్టి ఆ రోజు నుండి ఈ రోజు వరకు నౌకీతనం అనేది ఎక్కడ కూడా లేకుండా పోతున్నది. ఎందుకనంటే ఆ చాకలి ఐలమ్మ ఎన్నో పోరాటాలు చేసి కొడుకులు చనిపోయారు, భర్త చనిపోయిండు, ఆమె కూడా దాంట్లోనే చనిపోయింది. కాబట్టి ఆమె పేరు నిలబెట్టాలంటే ఈ వెట్టి చాకిరి అనేది ఇప్పటికైనా కానీ విముక్తి మానుకోవాలి. ఎందుకంటే దొర, బాంచన్, పటేల్, సౌకారి, సేటు అనేది వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళని ఎందుకు అనాలి అని చెప్పేసి మనము కొంచెం, ఎందుకంటే ఆ మధ్యకాలంలో చాకలి ఐలమ్మ అంటే ఎవరు కూడా చేయలేదు. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో మాత్రం తెలంగాణ వీర వనిత చాకలి ఐలమ్మ అని చెప్పేసి పెద్ద పెద్ద విగ్రహాలు కట్టి ఆమె ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదవ తారీఖున వర్ధంతి, సెప్టెంబర్ పదహారో తారీఖున జయంతి అని చెప్పేసి గుర్తిస్తున్నాం. కాబట్టి ఇదంతా పోవాలి, తిరిగి ఉల్టా కొట్టాలని అంటే బానిసత్వం ఇప్పటికైనా కానీ పోవాలని చెప్పేసి చాకలి ఐలమ్మ ఆశయాలను నిలబెట్టాలంటే ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంతో ఉండి ఇవన్నీ కూడా ఆమె చేసినటువంటి అడుగుజాడలో మనం కూడా నడిస్తే అనుకున్నాయి అవుతుంది. కాబట్టి ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక స్టూడెంట్స్ గురించి తీసుకుంటే ఎన్నో ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి చెప్పిండు, ఇచ్చిందా? ఎక్కడ కూడా ఇవ్వలేదు. పిల్లలు ప్లాట్ ఫర్ సేల్ అని చెప్పేసి కాగితం పట్టుకొని రోడ్ల మీద నిలబడ్డారు. అట్లాంటప్పుడు అప్పుడు ఎవడు కూడా అడగలే, చదువుకున్న పిల్లలు ఇట్లా రోడ్ల మీద వాళ్ళు నిలబడుతున్నారు అని చెప్పేసి ఎవడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా చూడలే. కర్మగాలి ఈసారి డిసెంబర్లో ఎలక్షన్లు అయినప్పటి నుంచి స్టార్ట్ చేసినప్పటి నుంచి కాంగ్రెస్ వస్తుంది, కాంగ్రెస్ వస్తుంది అని చెప్పేసి స్టూడెంట్స్ కూడా ఆసక్తితోటి కాంగ్రెస్ ను ముందుకు తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే వస్తూ రాగానే ఆల్రెడీ డాక్టర్ పోస్టులు ఏవైతే నర్సుగా బస్తీ దవాఖానాల్లో పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఉద్యోగాలు ఇచ్చిర్రు. ఒకసారి మూడు వేలు ఇచ్చిర్రు, ఒకసారి ఎనిమిది వేలు ఉద్యోగాలు ఇచ్చిర్రు. అలాగే ఎనిమిదో తరగతి నుంచి డిగ్రీ వరకు చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఎనిమిది వేల నుంచి ముప్పై ఐదు వేల జీతం అని చెప్పేసి ఫోన్లలో, అది బస్సులలో, ఆటోలలో ఎక్కడ పడితే ఆడ ఫ్లెక్సులు చేసిన పాపానికి ఉన్న విద్యార్థులు ఏమిందంటే మాకు వస్తుందేమో, ఒక పదివేలు వచ్చినా చాలు, మా అమ్మ వాళ్ళు కష్టపడి చదివించినందుకు మేము ఒక పేరు నిలబెట్టాం మా అమ్మ వాళ్ళ ఆశయాలను అని.
అని చెప్పేసి ముందుకు వెళ్ళారు. వాళ్ళకి రక్షణ ఉందా అని అంటే ఎక్కడ కూడా రక్షణ లేదు. మొన్నటికి మొన్న చూసినాం ఆల్రెడీ కోల్కతాలో నర్సుగా పనిచేసే డాక్టర్ సూపర్వైజర్ అయితే ఏదైతే ఉన్నాడో వాడు ఆ అమ్మాయి అమ్మాయిని ఘోరంగా చంపి మరీ దారుణంగా ఇది చేసింది. కాబట్టి అలాంటి దుర్మార్గాలు ఇట్లా వస్తున్నాయి. కాబట్టి మనం కూడా ఎర్రజెండ పార్టీ ఎర్రజెండ పార్టీ నుంచి మనం కూడా ధర్నా చేసి అవి ఎక్కడైతే అవుతున్నాయో అక్కడ వెళ్ళి ఈ సమస్యలన్నీ పరిష్కరించాలి. ఎందుకనంటే ఈ రోజు ఒక్క అమ్మాయి, రేపు ఇంకొక అమ్మాయి, ఒక్కొక్కరు పెరుగుతా ఉన్నారు రోజు రోజు, కానీ ఎక్కడ కూడా తగ్గడం లేదు. ఎందుకంటే చదువుకోలేమని కొంతమంది అంటే చదువుకున్న వాళ్ళేమో బయటకు పోతే రక్షణ లేకుండా పోతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని ఒకటే కోరడం, ఎందుకంటే.